2025-26 NMMS scholarship దరఖాస్తులకు ఆహ్వానం కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అర్హత వచ్చేసరికి ఎయిత్ క్లాసు, 8వ తరగతి చదువుతూ ఉండాలి. అట్లాగే దీనికి NMMS scholarship అనేది 2025-26 ఉపకార వేతనం నెలకు 1000 రూపాయలు, అంటే 12 నెలలకి 12,000. పరిమితి 9వ తరగతి నుంచి 12వ తరగతి వరకు వర్తింపు ఉంటుంది అన్నమాట. దేశవ్యాప్తంగా 1,00,000 మంది ప్రభుత్వేతర అనుబంధ పాఠశాల లేదా స్థానిక సంస్థల స్కూళ్ళు 8వ తరగతి చదవాలి. తల్లిదండ్రులు వార్షిక ఆదాయం 3.5 లక్షల లోపు ఉండాలి. వాళ్ళ యొక్క ఆదాయం, తల్లిదండ్రుల యొక్క వార్షిక ఆదాయం. 7వ తరగతి కనీసం 55 మార్కులు వచ్చి ఉండాలి. ఏంది, ఎస్సీ ఎస్టీలకైతే మినిమం 32 మార్కులు శాతం వచ్చినా కానీ వారు ఎలిజిబుల్ అవుతారు. 3 నుంచి 15 ఏళ్ళ మధ్యలో ఉండాలి వాళ్ళ యొక్క వయసు. నవోదయ, కేంద్రీయ విశ్వవిద్యాలయాలు విద్యార్థులకు ఇది వర్తించదు. నవోదయ కానీ కేంద్రీయ అంటే సెంట్రల్ గవర్నమెంట్ విద్యాలయాలు కానీ వర్తించదు. దీనికి ఎగ్జామ్ ద్వారా మార్కులను కేటాయిస్తారు. మెంటల్ ఎబిలిటీ టెస్ట్ MAT 90 మార్కులు 90 నిమిషాల్లో పెట్టాలి. నిమిషానికి ఒకటి ఇట్లా టిక్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇది కంప్యూటర్ ఆధారిత బేస్డ్ అనుకుంటా. స్కాలాస్టిక్ ఆప్టిట్యూడ్ టెస్ట్ SAT ఉంటుంది. ఇది 90 మార్క్స్, 90 మార్కులు 90 నిమిషాల్లో పెట్టాలి, అటెంప్ట్ చేయాలి ఎగ్జామ్ పేపర్కి. రెండు టెస్టులను కనీసం రెండు టెస్టుల్లో కూడా MAT SAT పరీక్షల్లో అంటే ఒకే పేపర్గా ఈ రెండు అనేవి సబ్జెక్టులు అనేవి ఉంటుంది. MAT mental ability test, scholastic aptitude test SAT 90 90 9 18, 180 నిమిషాలు, 180 నిమిషాలు అంటే 2.5 అటు ఇటుగా 2.5, 2 గంటల 30 నిమిషాలు ఉంటుంది. ఈ క్వశ్చన్స్ ఎగ్జామ్ అటెంప్ట్ చేయాలి. ఈ రెండు టెస్టులోని కనీసం 40 మార్కులు, 40% మార్కులు ఎస్సీ ఎస్టీలకు ఇంకా 32%. ఈ మిగతా వారికి 40% ఎలిజిబుల్. 10వ తరగతిలో స్కాలర్షిప్ కొనసాగించాలంటే కనీసం 60% ఉండాలి. మళ్ళా 8th, 9th, 10th కూడా స్కాలర్షిప్ రావాలంటే కనీసం 60 మార్కులు, 10వ తరగతిలో 60% పైగా మార్కులు వస్తే, ఎస్టీ, ఎస్సీ, ఎస్టీలకు 55% రావాలి. ఇట్లా కండిషన్తో ఉన్న ఒక విద్యార్థికి ఒకే స్కాలర్షిప్ మాత్రమే. ప్రభుత్వం గుర్తింపు పొందిన పూర్తి సమయ కోర్సులో చేరిన వారికి వర్తింపు. పాఠశాల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో దరఖాస్తు ధృవీకరణ అనంతరం నేరుగా విద్యార్థి బ్యాంకులో డబ్బు జమ. ఇంకొకటి, దరఖాస్తు చివరి తేదీ 31 ఆగస్టు, ఆగస్టు 31 దాకా, 2025 సంవత్సరం దాకా ఉంది. Website scholarship.gov.in, all scholarship అనమాట. scholarship.gov.in all scholarship అనే వెబ్సైట్లో వెళ్ళినట్లయితే మీకు పూర్తిగా వివరంగా ఇస్తారు. అయితే దీనికి ఎలిజిబిలిటీ టెస్ట్కి అప్లై చేసుకోవటానికి ఏమేమి కావాలంటే, ముఖ్యంగా ఇందులో రాయలేదు, నేను చెప్తాను. 7వ తరగతి మార్క్ లిస్ట్ కావాలి, ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ రెండు కావాలి, ఆధార్ కార్డు. ఈ యొక్క నాలుగు అప్లికేషన్స్ తీసుకెళ్ళి మీరు సమీపంలో ఉన్న నెట్ సెంటర్లో అప్లై చేసుకోండి. 10వ తరగతిలో కూడా కంటిన్యూ కావాలంటే ఈ స్కాలర్షిప్ అనేది మినిమం పాస్ మార్కులే 60% కాబట్టి పాస్ అయితే చాలు మీరు 10వ తరగతిలో. ఎస్సీ ఎస్టీలకి 55% ఉంటుందంట. ఖచ్చితంగా అందరికీ వర్తిస్తుంది. ఇంటర్మీడియట్ దాకా మీకు ఇబ్బంది ఏం లేదు. మార్కులు కూడా అన్నీ అటెంప్ట్ చేసినా 60%, 40% అబవ్ వస్తుంది. ఏ ఆప్షన్ పెట్టుకుంటే వెళ్ళిపోయినా కానీ మీకు 40% రావచ్చు అని ఆశిస్తున్నాను. అందరూ అప్లై చేసుకోండి, ఖచ్చితంగా అందరికీ వస్తుంది.